ప్రేక్షకులందరికీ నమస్కారం. మెట్ల కింద టాయిలెట్స్ ఎక్కడ పెట్టాలని చాలామందికి మళ్ళీ ఈ రోజు వరకు ఎన్నో వీడియోస్ చేసినా మళ్ళీ ప్రశ్న ఉంది. సో మళ్ళీ ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తాను చూడండి ఒక షార్ట్ ఎపిసోడ్లో. సో మెట్ల కింద టాయిలెట్స్ ఎలా పెట్టాలంటే గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి నిర్మాణం ఏదైతే ఉంటుందో ఆ నిర్మాణానికి ఎటో ఒక వైపు మీరు మెట్లు అనేవి తీసుకుంటారు, ఇట్లా ఎటో ఒకటి. అయితే ఇంటి పక్క నుండే ఈ మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. మీకు ఖచ్చితంగా కావాలంటే ఈ మెట్లకు మీ ఇంటికి మధ్యలో ఇక్కడ ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. అంటే ఈ టాయిలెట్కి మళ్ళీ మీ ఇంటికి మధ్యలో ఖాళీ స్థలం అనేది ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ప్రదేశంలో మీరు తీసుకోవచ్చు. అంటే మెట్లకు రైట్ సైడ్ భాగం తీసుకోవచ్చు. మీ ఇంటికి మళ్ళీ ఈ టాయిలెట్కి మధ్యలో ఖాళీ స్థలం ఉండాలి. ప్లస్ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి కండిషన్స్లో ఈ తూర్పైన, ఉత్తరమైన, దక్షిణమైన, పడమరైన అన్ని వైపులా మళ్ళీ ఖాళీ ఉండాలి, లేకపోతే దోషమే.